కడప టౌన్లో కడప జిల్లా టాస్క్ ఫోర్సు మరియు Kadapa station house officer excise station ఈ రెండు టీములు కలిసి పెద్ద ఈ గంజాయి పెడ్లర్స్ అందరినీ, అంటే ఈ కన్జ్యూమర్స్ అందరినీ అమ్మే వాళ్ళను పెద్ద సంఖ్యలో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ఒక టూ గ్యాంగ్స్గా ఏర్పాటై ఒక బద్వేలు ఆ ఏరియా నుంచి ఒక వ్యక్తి నుంచి కొనుగోలు చేసి, ఆ కొనుగోలు చేసేది వాళ్ళు ఒక ప్యాకింగ్ బ్రిక్ రూపంలో కొనుగోలు చేస్తారు. ఈ రెండు టీములకు సంబంధించి ఫస్ట్ మనకు చింతకొమ్మదిన్నె మండలం చింతకొమ్మదిన్నె చెరువు వద్ద మొట్టమొదటిసారి రైడ్ చేయడం జరిగింది. ఈ raid task force inspector Vishwanath Reddy ఆధ్వర్యంలో స్టేషన్ స్టాఫ్ మరియు టాస్క్ ఫోర్స్ స్టాఫ్ ఏఈఎస్ గారి ప పరిశీలనలో ఈ రైడ్ జరిగింది. అక్కడ వీళ్ళు ఒక సిక్స్ పర్సన్స్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ఆరు మంది ఎవరంటే ఇద్దరు వ్యక్తులు కవ్వాజి పవన్ కుమార్ అలియాస్ నాని, మద్దెల వెంకటరమణ, వీళ్ళిద్దరూ కూడా ఈ మిగిలిన నలుగురికి సప్లై చేస్తూ ఉన్నారు సరుకు. ఈ నలుగురు ఎవరంటే వాళ్ళంతా కూడా కన్జ్యూమర్స్కి అమ్మడానికి ఇతని దగ్గర నుంచి కొంత మొత్తంతో కొనుగోలు చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఈ ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ నాని, మద్దెల వెంకటరమణ, వీళ్ళిద్దరు కూడా బద్వేల్ ఏరియా నుంచి ఒక వ్యక్తి వద్ద ఈ సరుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఈ విధంగా కొనుగోలు చేయడానికి ఆ బద్వేలు వ్యక్తికి ఫోన్పేలో అమౌంట్ పే చేస్తున్నారు. అసలు ఆ వ్యక్తి వీళ్ళకి పరిచయం అయింది కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా వీళ్ళకి పరిచయం అయ్యాడని చెప్తున్నారు. అలా పరిచయం అయినటువంటి వ్యక్తి అతను గంజాయి అమ్ముతున్న విషయము, అతను ఒరిస్సా నుంచి తెస్తా తెస్తానని చెప్తున్నాడని వీళ్ళకి వీళ్ళు చెప్పారు. అతన్ని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేశాము. కొంచెం కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్ స్థాయిలో ఉంది కాబట్టి అతని పేరు మేము వెల్లడించడం లేదు. ఇక్కడ ఈ ఇద్దరు మరియు నలుగురు వ్యక్తులకు రాజోలు చంద్రశేఖర్ రెడ్డి, షేక్ ఇంతియాజ్, వెంకటసాయి, చప్పిడి దేవేంద్ర, వీళ్ళంతా కూడా కడప టౌను మరియు చింతకొమ్మదిన్నె ఏరియా వాళ్ళే. వీళ్ళందరికీ అమ్ముతున్నారు. వీళ్ళు మొత్తం ఎక్కడెక్కడ స్టూడెంట్స్ కాలేజెస్ ఉన్నాయో వాళ్ళందరికీ స్టూడెంట్స్కు అధిక ధరలకు అమ్మి ఎక్కువ మొత్తాన్ని లాభాలు పొందడం కోసం ఇవి పనిచేస్తున్నారు. వీళ్ళలో మేము గమనించింది ఏంటంటే మెజారిటీ పర్సన్స్ అంతా కూడా, అంటే ఈ ఆరు మందిలో కూడా నలుగురికి ఫాదర్ లేడు, చిన్నప్పుడే చనిపోయడం జరిగింది. వీళ్ళు చాలా తక్కువ పీరియడ్లో ఎక్కువ డబ్బు ఎలా సంపాదించాలి అనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు. వీళ్ళల్లో ఈ పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తి యాక్టింగ్ డ్రైవర్గా పనిచేస్తాడు. వెంకటరమణ ఇతను చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతూ ఉంటాడు. బట్ ఈ లాభం కోసం ఈ పనులు ఎవరికి తెలియకుండా చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ మొట్టమొదటిసారి వీళ్ళందరినీ కూడా ఈ కేసులో అరెస్ట్ చేసి రెండు కేజీలు గంజాయి మరియు మూడు మోటార్ సైకిళ్ళు, ఒక ఆటోను సీజ్ చేయడం జరిగింది. అనంతరం వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారంతో మళ్ళీ ఇందిరానగర్ ఏరియాలో రెండవ టీము రైడ్ చేయడం జరిగింది. అది సాయంత్రం. అక్కడ station house officer Kadapa excise C I Krishnakumar ఆధ్వర్యంలో మహేంద్ర ఎస్ఐ మరియు కానిస్టేబుళ్ళు వీళ్ళందరూ కూడా అక్కడ రైడ్ చేసి అక్కడ ఒక ఆరు మంది వ్యక్తులను వీళ్ళు ఐడెంటిఫై చేశారు. ఈ ఆరు మందిలో మెయిన్ సరఫరాదారు వచ్చేసి తొండూరి పెనుకొండ అనేటువంటి వ్యక్తి. ఇతనికి అలియాస్ బాబీ, డీజే బాబీ అని కూడా అంటారు. ఇతని పెళ్లిళ్లలో షామియానాలు వేసేదానికి పోతాడు. దాంతోపాటు డీజే కూడా ఇతను వర్క్ చేస్తాడు. ఇంకొక అతను అజీజ్ అనేటువంటి వ్యక్తి. వీళ్ళు నలుగురు వ్యక్తులకు డేరంగుల పవన్ కళ్యాణ్, నరసింహ, ఇంకొక వ్యక్తి శివశంకర్, ఇతన్ని మనము అరెస్టు చేయాల్సి ఉంది. ఇంకొక గౌస్ మొహిద్దీన్, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళల్లో ఒక వ్యక్తి శివశంకర్ అనేటువంటి వ్యక్తి పారిపోయాడు సీన్లో నుంచి. ఈ నలుగురికి అమ్ముతూ ఉన్నారు. వీళ్ళు రెగ్యులర్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఈ లాభాల కోసం ఈ ముసుగులో ఈ పనులు చేసుకుంటున్నాం, మమ్మల్ని ఎవరు అబ్జర్వ్ చేయనటువంటి ముసుగులో ఈ గంజాయి అంతా అమ్మకం చేస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా ఇంతకు ముందు కేసులో ఏ విధంగా అయితే బ బద్వేలుకు చెందినటువంటి వ్యక్తి, బద్వేలు ఏరియా ఏరియాకు చెందినటువంటి వ్యక్తి నుంచి తీసుకుంటున్నారో అదే వ్యక్తితో ఇతను కూడా తీసుకుంటున్నాడు. వీళ్ళు ఫోన్పేలో వాళ్ళకు డబ్బు చెల్లిస్తున్నారు. అవన్నీ కూడా డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా ముద్దాయిల నుంచి మనం పది మొబైల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ రెండు కిలోలు గంజాయి సీజ్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా మూడు మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. మొత్తము ఈ రెండు కేసుల్లో మనకు మొత్తం ముద్దాయిలు పద్నాలుగు మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇందులో మనము ఇప్పుడు పదకొండు మందిని అరెస్ట్ చేశాం. ఈరోజు రిమాండ్ పెడుతూ ఉన్నాం. మిగిలిన ముగ్గురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తుల్లో ఒకే వ్యక్తి రెండు కేసుల్లో కూడా ఉన్నాడు, మెయిన్ సరఫరాదారుడు ఎవడైతే అతను. అదేవిధంగా ఇంకొక వ్యక్తి పారిపోయి ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్ వ్యక్తి తెస్తున్నటువంటిది ఎక్కడ సోర్సు, ఒరిస్సా ఏరియా అంటున్నాడు కాబట్టి దాన్ని కూడా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఛేదించడం జరుగుతుంది. ముఖ్యంగా